సకల ఘనత మహిమ ప్రభావులు ఆ సృష్టికర్త అయిన, సర్వంతర్యామైన, సర్వశ్రేష్ఠుడైన, సర్వజ్ఞాని అయిన మంచివాడు, కేవలము ఒక్కడే మంచివాడు అయిన ఆ దేవునికే చెందునుగాక. ఈరోజు తొంభై ఎనిమిదవ ఆజ్ఞ, యెషువా గారు చెప్పిన తొంభై ఎనిమిదవ ఆజ్ఞను పరిశీలిద్దాము. లూకా సువార్త పదహారో అధ్యాయము పదిలో చిన్న చిన్న విషయాలలో కూడా మీరు నమ్మకముగా ఉండుడి అని ఉంది. చిన్ని చిన్న విషయాలు మనం గమనిస్తే ఇదే మాట ఇంకోలాగా నీతి యావత్తు నెరవేర్చుట మీకు తగి ఉన్నది అని కూడా మత్తయి ఐదవ అధ్యాయంలో ఉంటుంది. కానీ ఇక్కడ లూకా సువార్తలో కొంచెం ఇంకా అంటే పది పైసలలో కూడా, ఒక పైసలో కూడా నీ నమ్మకత్వాన్ని ప్రదర్శించు. చిన్ని చిన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నవాడే పెద్ద పెద్ద విషయాల్లో నమ్మకంగా ఉంటాడు. చాలామంది ఏం చేస్తున్నారంటే, ఆ చిన్న విషయమే కదా ఇది, మా ఫ్రెండ్స్ కూడా నమ్మకంగా లేరు కదా, వాళ్ళు కూడా ఈ డేట్ ఆఫ్ బర్త్ తప్పేసుకొని గవర్నమెంట్ దగ్గర పెన్షన్ పొందుతున్నారు కదా, డేటా తప్పించి వాళ్ళు ఫ్రీ బీస్ పొందుతున్నారు కదా, కాపీ కొట్టి మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు కదా, వాడు పక్కవాడు చేస్తున్నాడు కాబట్టి నేను అదే చేస్తాను అని అనుకోవడము చాలా పొరపాటు. ఇక్కడ యెషో గారు చెప్పినటివి ఈ ఆజ్ఞలలో ముఖ్యంగా ఆత్మకు సంబంధించిన ఆజ్ఞ కాబట్టి తను చెప్పిన మొత్తము ఎక్కువగా మనం కేంద్రీకరించ ఇట్లా ఇది కూడా కరెక్టే. మనం ప్రతి దాంట్లో చిన్న చిన్న వాటిలో కూడా మనం నమ్మకంగా ఉండాలి అనేది చాలా కరెక్టే. కాకపోతే ఆత్మ విషయమై మనము అంటే మొన్న మున్నూరు నూరవ ఆజ్ఞ చెప్పిన నూరవ ఆజ్ఞ ఏంటి అంటే, మీరు గొప్పవాడు ఉన్నప్పుడు ఎవరిలాగా ప్రవర్తించాలంటే అందరికంటే చిన్నవాడిగా, అందరికంటే తక్కువ వానిగా నువ్వు నువ్వు ప్రవర్తించాల. అలాగే నాయకుడిగా కావాలనుకుంటే నువ్వు సేవకునిగా ప్రవర్తించాలా. సేవకుడే అందరికీ సేవకుడే నిజమైన నాయకుడు. ప్రధానమంత్రి ఎవరు అంటే అందరి బాగోగులు చూసుకోవాలి, ఒక తండ్రిలాగా అందరి కాళ్ళు కడగాల. అది దేశం అందరి కాళ్ళు కడిగినోడు ప్రధానమంత్రి, రాష్ట్రం అందరి కాళ్ళు కడిగినోడు ముఖ్యమంత్రి.
ఇక్కడ మనం లోకల్గా డిస్టిక్ లెవెల్లో కానీ ఒక ఒక నియోజకవర్గం లెవెల్లో కానీ అందరి కాళ్ళు కడిగి వాళ్ళ సేవ చేసేవాడు ఎమ్మెల్యే. దాన్ని అడ్మినిస్ట్రేషన్గా తీసుకుని వెళ్ళేవాళ్ళు ఆ యొక్క గవర్నమెంట్ ప్రతిపాదించిన మేరకు చేసేవాళ్ళు కలెక్టర్లు. ఇంకా ప్రజలకు భద్రత కల్పించే వాళ్ళు మన పోలీస్ డిపార్ట్మెంట్. ఇలాగా అన్ని విషయాల్లో చిన్నవాడుగా ఉండాలని నూరవ ఆజ్ఞ చెప్తున్నాను. అలాగే తొంభై తొమ్మిది ఆజ్ఞ చూసినట్టయితే మీకు శాంతి కలుగును గాక అని యెషువా గారు చెప్తారు. దాన్ని ఇంకొక తెలుగులో సమాధాన సమా మీకు మీకు సమాధానం అవుదురుగాక అని అంటారు అనమాట. పీస్ బీ విత్ you అని మనం చాలామంది చెప్పుకుంటారు అనమాట. అంటే చర్చ అయిపోయిన తర్వాత అందరూ peace be with you, peace be with you, మీకు సమాధానం కలుగును గాక, మీకు సమాధానం కలుగును గాక. మీకు సమాధానం ఎక్కడి నుంచి వచ్చును? సమాధానం ఎక్కడి నుంచి వచ్చును? ఇప్పుడు ఒకరితో ఒకరు నువ్వు గొడవ పడినావు, ఆర్ మనమేం గొడవ పడలేదు, వాళ్ళే మనస్పర్ధ పడుకొని వాళ్ళే ఏదో ఆలోచన చేసి వాళ్ళు దానిని సీరియస్గా తీసుకున్నారు. మరి ఇప్పుడు ఎవరు సమాధాన పడాలా? వాళ్ళు వచ్చి సమాధాన పడాలంటే వాళ్ళు ఎప్పటికి రారు. మనం పోయి కల్పించుకుని వాళ్ళని ప్రేమతో మనము హక్కును చేర్చుకోవాలి. అది తొంభై తొమ్మిదో ఆజ్ఞ. ఈరోజు చెప్పిన తొంభై ఎనిమిదో ఆజ్ఞ మనము సూక్ష్మంగా గమనిస్తే చిన్న చిన్న విషయాల్లో కూడా నువ్వు నమ్మకంగా ఉండు నాన్న. ఆత్మ విషయంలో కూడా దేవునికి యేసు గారు చూడండి, సత్పురుషుడా అన్నప్పుడు ఏమన్నాడు? అది చిన్న విషయం కదా. సత్పురుషుడా అంటే మంచి బోధకుడే, మంచి బోధన చేసినాడు. ఈరోజు యావత్ ప్రపంచము ఆయన బోధనకు కొనియాడుతూ అవే పాటించాలి అని చెప్పేసి ఉర్రి ఊరుతున్నారు, ఉవ్వి ఉర్రు తొలగుతున్నారు. ఆయన యెషువాను వెంబడిస్తే ఒక ఇద్దరికి ఏదైనా గొడవ ఉంటే వాళ్ళిద్దరు ఏకమవుతారు. ఒక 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 ఇల్లు ఇంకొక ఇల్లు గొడవ పడితే ఆ ఇద్దరు ఏకమనసుకు వస్తారు. ఒక ఊరు ఇంకొక ఊరు, ఒక రాష్ట్రం ఇంకో రాష్ట్రం, ఒక దేశం ఇంకో దేశం వచ్చినా కానీ వాళ్ళిద్దరి మధ్య ఏదైనా కాన్ఫ్లిక్ట్ కానీ, అంటే వాళ్ళిద్దరి మధ్య మనస్పర్ధ ఉంటే యెషువాను వెంబడిస్తే వాళ్ళిద్దరు ఏకమవుతారు. అలాగే భూలోకము స్వర్గలోకము ఇప్పుడు కాన్ఫ్లిక్ట్ ఉంది. ఈ కాన్ఫ్లిక్ట్ పోవాలన్నా కానీ మనము యెషువాను వెంబడించాలా. ఎందుకంటే యెషువా చెప్పిన మాటలు దేవుని మాట ఆయన నోట వచ్చినాయి కాబట్టి దేవుని మాట మనం విని దాని ప్రకారం వెళ్తే ఆటోమేటిక్గా మనము దేవుని దేవునికి దగ్గర అవుతాము. దేవుడు మనలో నిండిపోతాడు అన్నమాట. ఇది అలా చిన్న చిన్నవి. ఓ నువ్వు దేవుని స్థానంలో పొరపాటున నువ్వేమన్నా ఇక్కడ ఆత్మ ఆత్మ విషయం తెలియని ప్రజలు చెప్పినట్టుగా నీ తండ్రిని కానీ నీ తల్లిని కానీ నీ గురువుని కానీ అంటారు కదా, మాతృదేవో భవ పితృదేవో భవ అని ఇట్లా భావాలు భావాలు చెప్పుకుంటారు. అయితే ఆ సృష్టికర్త అయిన దేవునిని తప్ప మిగతా వాళ్ళను ప్రేమించు, మిగతా వాళ్ళను గౌరవించు, కానీ దేవునిలాగా చూడాలనే మాట నీ నోట్లో నుంచి రాకూడదు. కొంతమంది వాళ్ళ ఇప్పుడు ఒక చర్చ సంఘాలు ఉంటాయి కొన్ని, ఆ చర్చ సంఘాల్లో నాయకుడు ఒకడు ఉంటాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే హోసన్న చర్చికి యేసన్న గారు అంటారు, మాకు కడపలో బెరాకా, నంద్యాలలో వైఎస్ ప్రభుదాస్ గారు అసెంబ్లీ ఆఫ్ గాడ్ సమ్ బెరాకా సాంబాబు గారి సంఘముకి మూల పురుషుడు వైఎస్ ప్రభుదాస్ గారు, బ్రదర్ సంఘం. సో ఏది చెప్పినా కానీ ఆయన ఆయన సత్పురుషుడు, మంచివాడు, చాలా మంచివాడు నిజంగానే. ఎంత మంచివాడు అంటే ఒక ఒకతను వచ్చి వైఎస్ ప్రభుదాస్ రెడ్డి గారి ఇల్లు ఎక్కడని చెప్పేసి ఆయన అడిగినాడు తెలియక. ఆయన చెప్పినాడు, నాకు తెలియదండి నాకు అని. అంటే ఆయన మళ్ళీ అంతా తిరుక్కుని అందరిని అడిగి మళ్ళీ అదే ఇంటికి వచ్చాడు నంద్యాలలో. ఏం సార్, ఏంది అయ్యగారు, ఈ అయ్యగారు అయ్యగారు ఇప్పుడు ఇప్పుడు ఈ ఈ అనగదొక్కబడిన వర్గం ఎవరైతే ఉంటారో వాళ్ళు, యెషువా గారు ఏం చెప్పినాడు, వరిని మీరు ఎవరిని అయ్యగారు అని పిలవద్దురా, మీకు అయ్యా అయ్యనే, అయ్యనే మీ అయ్య, ఆ తండ్రి మీ తండ్రి అని చెప్తే వీడు కనపడిన వాళ్ళకల్లా అయ్యగారు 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 అయ్యగారు. ఆయన వచ్చి సరే ఇంక దాన్ని మనం మార్చలేము, ఎందుకంటే ఈ పన్నా కొడుకులు పని బుద్ధి బానిసత్వ బుద్ధి వాళ్ళకి ఎప్పటికీ పోదు. ఇంకా ఏం చేయాలంటే అసలు ఈ క్యాస్ట్ సిస్టమ్ అనేది అబాలిష్ చేయాలి. అసలు ఎక్కడే కానీ స్కూల్స్లో కానీ ఎక్కడే కానీ వాళ్ళ క్యాస్ట్ మెన్షన్ చేయకూడదు. మా పేరెంట్స్ నాకు ఓసీ పెట్టినారు, ఆ ఓసీ పెడితేనే నేను అందరితో ఓసీలాగా ఫార్వర్డ్, నేను ఒక బ్రాహ్మణుని, నేను ఒక క్షత్రియుని. బ్రాహ్మణుడు అంటే ఏంటిది? బ్రహ్మజనుడు, దేవుని మనిషి, నేను దేవుని కుమారుని, <laughs> దేవుని కుటుంబాన్ని, ఆ విధంగా నేను బ్రాహ్మణుడు. క్షత్రియుని ఎలాగా? మా నాన్న రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, మరి నేనెవరు? యువరాజు. నాన్న అంటే నేను ఇక్కడ మా నాన్నగారు శ్రీ కె రాజరత్నరాజు గారి నుంచి నేను చెప్పట్లా, నా నా నాన్న మీ నాన్న అందరి నాన్న ఆయన ఆ దేవుని గురించి చెప్తాను. ఈ ఇవి తెలుసుకుంటే మన నాన్న రాజులకు రాజు కాబట్టి మనం రాజు అంతే. ఎవడో నిద్రలేసి వర్గాలు సృష్టించి గ్రూపులు సృష్టించి ఒక గ్రూపుకు మేలు జరగాల అంటే ఇదేంటిది, ఒక ఇప్పుడు ఒక పది మంది ఉన్నారనుకోండి, పది మందికి పది యాపిల్ కాయలు ఉన్నాయి. అయితే ఒకటికి ఎక్కువ తినాలని ఎక్కువ తినాలని ఉంది, ఈ ఈ యాపిల్స్లో ఒకరికి నాలుగు తినాలని ఉంది. అప్పుడు ఎలాగా? అప్పుడు వాడు ఏం ఆలోచన చేసినాడంటే, మనంగా ఒకటే వస్తుంది, నాకు నాలుగు కావాలి, అప్పుడేం చేయాలి, మనం ఒక గ్రూప్ చేసుకుందాం అని ఏం కామన్ పాయింట్ ఉందని చూశాడు. వీళ్ళందరూ నల్లగా ఉన్నారు అన్నమాట. ఒక ఒక ఐదు మంది నలుపు ఉన్నారు, మిగతా వాళ్ళు కొంచెము వీళ్ళకంటే తెల్లగా ఉన్నారు. మనమంతా నల్లగా ఉన్నాం రా, మనం ఒక గ్రూప్ గ్రూప్ అనుకొని ఒక నల్ల గ్రూప్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు వీళ్ళు, ఇది మనము ఒక కొట్లాడు కొట్టు ఒక ఒక మనం కొట్టుకుందాం, ఎవరైతే గెలిచారో వాళ్ళకి యాపిల్ పండ్లు అన్నాడు అని. ఇంకా వాళ్ళంతా మిగతా వాళ్ళంతా ఇండివిజువల్స్, ఒకరొకరు ఒకరు తర కొట్టుకుందాం రా అని రై అని ఎవరు వస్తారా అని పోటీ పెట్టినప్పుడు ఈ ఐదు మంది గెలుస్తారు కాబట్టి ఇవి వీళ్ళకి వచ్చేస్తాయి. అంటే అన్ఫెయిర్ అడ్వాంటేజ్ పొందడానికే గ్రూపులు, మతాలు, కులాలు, వర్గాలు, రాష్ట్రాలు ఇవన్నీ ఏ విధంగా నువ్వు డివైడ్ చేసి మనుషులను ఐక్యపరిచినా కానీ దేనికంటే అన్ఫెయిర్ బెనిఫిట్స్. ఇప్పుడు తెలంగాణ హైదరాబాద్ తీసుకెళ్ళిపోయారు, Unfair benefit for Telangana people. Telangana Telangana అని కేసీఆర్ ఓయమ్మ నా తల్లి తెలంగాణ అని తెలంగాణను దోచేసిన అతిపెద్ద వ్యక్తులలో ఇప్పుడు కేసీఆర్ అని ముద్రపడిపోయింది. అందుకే ప్రజలే తనను పక్కకు నెట్టినారు. సో ఇలాంటి పరిస్థితులలో మనం ఎందుకు చెప్తున్నానంటే, అంటే నేను ఒక ఒక వ్యక్తిని ఎందుకు నేను పేరు తీసుకున్నా అంటే ఏదో వాడి మీద నాకు ద్వేషం ఉందనో లేకపోతే వాడి మీద అయితే ఎవరు వీళ్ళంతా పెద్ద పెద్ద పేర్లు తీసుకుంటాడంటే నేను చావుకు కూడా భయపడను, ఎవరన్నా చంపుకోవాలనుకుంటే వచ్చి చంపుకోండి, నాకేం ఇబ్బంది లే. ఎందుకంటే నాకు తెలుసు నా అంతకు నేను చావకూడదు, కానీ నన్ను ఎవరన్నా చంపితే నేను దేవుని దగ్గరికి వెళ్తా, ఆ ప్రమోషన్ అది. అర్థమవుతుంది మీకు పాయింట్. ఇక్కడ నేను I'm the happiest person. ఎందుకు? నేను దేవుని బాధ్యత పరంగా నేను చెప్తున్నా. సరే, ఇంకా ఇలా అవుట్ ఆఫ్ the topic పోతే పోతుంది. కాబట్టి దేవుని ఆత్మ కలిగిన దేవుని కుమారుడు ఎవరికి కానీ దేనికి కానీ దేవునికి కూడా భయపడడు. ఎందుకంటే దేవుడే నాలో ఉన్నప్పుడు, దేవుని ఆత్మ కొంచెం భాగము నేను నేను నింపుకోగలిగినంత ఆత్మ నాలో ఉన్నప్పుడు, దేవునికి ఇప్పుడు నాన్న కొడుకుల సంబంధము పాత సినిమాల్లో నాన్న వస్తేనే వణికిపోయే కొడుకులు ఉంటారు. ఇప్పుడు కొత్త సినిమాల్లో నాన్న కొడుకులు ఒక ఫ్రెండ్స్ లాగా కలిసిపోయి జోకులు వేసుకుంటా ఉండే అది. ఎప్పుడు నాన్నను వదిలిపెట్టాలని కొడుకు, ఇప్పుడు నేను నా కొడుకున్నాం, నా వాడు వాడు one of my best friend, నా భార్య మాజీ భార్య ఉంది, one of my best friend even today. అట్లాగా ఏదైనా పంచుకోవాలనుకుంటే, మనసు పంచుకోవాలంటే వాళ్ళు పంచుకోవచ్చు. అలాంటి క్లోజ్నెస్ కావాలా. మా నాన్నగారు మేమిద్దరం ఒక ఫ్రెండ్స్లా ఉంటాం. ఆయనకి ఎక్కడైనా ఆయనకి ఏదైనా బాధ అనిపిస్తే నాకు కాల్ చేస్తాను, నన్ను చూడకుండా ఒక వారం రోజులు కూడా ఉండలేడు. అంత ప్రేమ మా ఇద్దరికి మధ్య. ఇట్లా ఒకరి పట్ల ఒకరి ప్రేమ కలిగి ఉంటారు. కానీ నాన్న అంటేనే భయపడి పోయమ్మ వణికిపోతూ ఉంటే అది దొంగ భయము. ఇప్పుడు స్కూల్ టీచర్ వస్తారు, లేసి అందరు లేచి గుడ్ మార్నింగ్ టీచర్ అంటారు. అంటేనే ఇక్కడ ఏమైపోతుందంటే అక్కడ ఉన్న పర్పస్ సాల్వ్ కావట్లేదు. టీచర్ ఏంటి, తనకు తెలిసిన నాలెడ్జ్ని పిల్లలకు చెప్పాలా. చెప్పాలన్నప్పుడు ఎప్పుడైతే పిల్లలకు నువ్వు గుడ్ మార్నింగ్ టీచర్ అని ఒక సెల్యూట్ పెట్టి ఒక భయాన్ని భయాందోళనకు గురి చేస్తావో ఇంకా వాడి మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. వాడు ఇంక నిన్నేం అడుగుతాడు డౌట్, క్లాస్ అయిపోతుంది నోరెత్తారు. అందుకే యూఎస్లో వాళ్ళ పేరు పెట్టి పిలుస్తారు, మిస్ జెనీ అని. అంటే ఏదో ఫ్రెండ్ పిలిచినట్టు ఉంటుంది. అప్పుడు ఏమవుతుందంటే వాడికి సబ్జెక్ట్లో డౌట్ వచ్చిన వెంటనే ఆపేస్తాడు. ఆపి ఆ సబ్జెక్ట్ అది క్లియర్ అవుతుంది. అది క్లియర్ అయినప్పుడు వీడికి వీని మైండ్లో అసలు ఆ డౌట్ ఉండిపోతే ఇంకా వీని కాన్సన్ట్రేషన్ ఫోకస్ దాని మీద ఉండదు. ఏం చెప్తున్నా అర్థం కాదు, ఇంటికి పోతే చదవబుద్ధి కాదు, అర్థం కాలేదు కాబట్టి స్కూలుకు ఏందిరా ఇన్ని ఇన్ని లక్షలు పెట్టి చదివిస్తున్నాము, ఏందిరా నువ్వు పీకేదని ఇంట్లో వాడు ఎంత కష్టపడుతున్నా కానీ ఇక్కడ అడగదానికి వీలు లేకుండా మన సిస్టమ్ అలా ఉంది. సిస్టమ్ని చేంజ్ చేయాలి. పోతానే గురు గురు బ్రహ్మ గురు అని ఇంకా ఈ గురువు పాదాల మీద పడిపోతే ఇంకా నువ్వు అక్కడ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ వాడు చెప్పింది మనం వినేదే తప్ప మనకు దాన్ని అండర్స్టాండ్ చేసుకుని లోతుగా వెళ్ళి దాన్ని ఇంకా డీప్ రూట్ చేసుకునే దానికి అవకాశమే లేకుండా చేస్తుంది మనం. ఎన్ని పక్కన పెడితే ఈరోజు వచ్చిన అంశం తొంభై ఎనిమిదవ ఆజ్ఞ యెషువా గారు చెప్పిన ఆజ్ఞ లూకా పదహారు పదిలో చిన్న చిన్న వాటిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండాలా, చిన్న చిన్న వాటిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండాలా, చిన్న చిన్ని వాటిలో కూడా నువ్వు నమ్మకంగా ఉండాలా. ఎందుకు మూడుసార్లు చెప్పినానంటే చిన్న చిన్న మాట, ఇది చిన్న మాట కాబట్టి మూడుసార్లు చెప్పినాను. మీకు మైండ్ మైండ్లోకి ఎక్కాలి. ఈ ఒక ఒరే ఏం పా ఏమైందిరా, లంచం టీనే కదా, టీ డబ్బులేం తీసుకోవట్లేదు కదా, ఏం లంచం కదా, టీనే కదా, తాగు ఏమైపోతుంది, ఆ మందు ఒక క్వార్టరే కదా, లంచంగా తాగు ఏమైపోతుందిలే, చిన్నదే కదా తప్పు, ఆ చేస్తే ఎవడు చూస్తారులే. ఆత్మీయంగా కూడా ఎవరు వీళ్ళే కదా, మనోడే కదా, వాళ్ళని ఎందుకు గౌరవించకూడదులే, మన ఆర్గనైజేషన్ కదా, వాళ్ళని ఎందుకు గౌరవించకూడదు అంటే నువ్వు అసలు ఎవరినే కానీ రెవర్ రెవరెండ్ అని పిలవకూడదు, అయ్యా అని పిలవకూడదు, నువ్వు ఎవరినే కానీ ఆ లెవెల్లో పెట్టకూడదు. నీకు నీకంటే ఎక్కువ ఎవరున్నారంటే ఇంకా దేవుడే. అది ఎప్పుడైతే నువ్వు బిలీవ్ చేస్తావో, ఎప్పుడైతే ఈ విగ్రహాలను నువ్వు బ్రేక్ చేసుకుంటా పోతావో, ద్వితీయోపదేశ కాండము ఏడు ఐదు ఆరు చదవండి, అక్కడ ఏమని ఉంటుందంటే నువ్వు ఈ విగ్రహాలను పగలగొట్టుకుంటా పో. ఎప్పుడైతే ఈ విగ్రహాలను నీలో ఉన్న విగ్రహాలను పగలగొట్టుకుంటా పోతే, ఆ విగ్రహం అంటే ఏంలే, సృష్టికర్తను కాకుండా ఈడ సృష్టిని పూజించుకుంటున్నావు నువ్వు, సృష్టిని గౌరవించుకుంటూ పోతున్నావు. ఓ అనగదొక్కబడిన సమాజమా, నిద్ర లేవండి. ఎవడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు చూడండి, మిమ్మల్ని తొక్కుకుంటూ పోతున్నాడు. నువ్వేం చేయాలా? నువ్వు నువ్వు అందరిలో దేవుని ప్రతిష్ఠిత ప్రతిష్ఠిత జనము. ఇప్పుడు అందరూ ప్రతిష్ఠిత జనమే, దేవునికి దగ్గర అవుతున్నారు. ఎవరు దగ్గర అవుతున్నారు? ప్రతిష్ఠిత జనం ఎవరు అంటే, దేవునికి దగ్గరైన జనం ఎవరంటే ఈ విగ్రహాలను ఆత్మీయంగా సృష్టిని కా సృష్టి సృష్టికర్తను కాదని సృష్టిని, ఈవెన్ యెషువా గారిని కూడా పూజించడం మొదలుపెట్టారు. యెషువా గారు, బాబు మీరు నన్ను మంచోడు కూడా అనొద్దంటారా, నేను మంచోని కాదురా, దేవుడే మంచోడురా, నేను మందాగేవాని రా, నేను ఆ, బాగా మెక్కేవాడిని రా నేను, తిండిపోతున్నా తిండిపోతున్నాయని నేను మందాగేవాడిని అని ఎందుకు చెప్పినాడు ఆయన గురించి? ఆయన ఎందుకు చెప్పినాడంటే ఆయన ఆయన ఎందుకు పరిశీలి శాస్త్రాలు ఏందిరా మేము యోహాను శిష్యులంతా ఉపవాసం చేస్తున్నారు, మరి మీరు మీరేందిరా ఎప్పుడు ఉపవాసం చేయరేంది, ఏంది కథ? అంటే పెళ్లి కొడుకు మా దగ్గర పెళ్లి కొడుకు ఉన్నప్పుడు ఎవడన్నా ఉపవాసం చేస్తాడా అని యేసు గారు యేసు గారు అంటారు. తర్వాత ఎందుకు మీరు ఎప్పుడు పాపులతో తిరుగుతుంటారు, ఎప్పుడు వాళ్ళతో సాంగత్యం చేస్తుంటారు, వాళ్ళతోనే టైం స్పెండ్ చేస్తామంటే అప్పుడు దాని ఆన్సర్ యేషువా గారు చెప్తారు. ఏమని? నేను వచ్చింది ఆరోగ్యవంతుల కోసం కాదు, రోగుల కోసమని. రోగులు ఏడుంటే ఆడు ఉంటాడు ఆయన. వాడు తాగితే వాడు తాగుతూ వాడు తాగుతున్నాడని నేను తాగకపోతే కమ్యూనికేషన్ ఎక్కడ జరుగుతుంది? ఇప్పుడు సిగరెట్ తాగే గ్రూప్ ఉంటారు, వాళ్ళతో నేను దేవుని గురించి చెప్పాలా? అప్పుడు ఏం చేయాలి నేను? అబ్బా నేను పెద్ద సిగరెట్ తాగకుండా పోతే పక్క మన పక్కన వాళ్ళు గ్రూప్లో చేర్చుకోవడం. పోయి ఒక సిగరెట్ తాగకపోతే చచ్చిపోవు, పోయి తాగు. అప్పుడు అక్కడ ఒక ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. బానిస కాకూడదు దేనికి కానీ. కానీ ఎక్కడ ఉన్నావో ఇప్పుడు ఒక ఇంటికి పోదాం. నేను చిన్నప్పుడు పాలు తాగేవాడిని, కాఫీ టీలు మాకు ఇంట్లో అలవాటు లేదు. బయటకి ఎక్కడికి వెళ్తే వాళ్ళు అడిగేవాళ్ళు, పాలు తాగుతారా, టీ తాగుతారు, కాఫీ తాగుతారా అంటే మా వాడు టీ కాఫీ తాగడు అని మా నాన్న గొప్ప చెప్పుకుంటాడు. ఏం పెంపకం అండి అసలు, ఈ కాలంలో కూడా ఇలా పెంచుతున్నారు ఇంత పెద్ద. అంటే నేను చెప్పేది టెన్త్ ఇంటర్ ఆ టైంలో కూడా నేను టీ తాగేవాడిని కాదు, టీ కాఫీ తాగేవాడిని కాదు. అంటే ఓయమ్మా ఇంత బాగా పెంచినారు, ఇంత బాగా పెంచినారు అని. సో అన్నెసెసరీ సైకాటిక్ ఈ the influencing mind influencing substances like tea, coffee, caffeine, nicotine, alcohol ఇవన్నీ. సో మనం ఏం చేయాలి, మనం జాగ్రత్తగా మనం ఇక్కడ నుంచి చిన్న చిన్న వాటిలో కూడా నువ్వు మెలకువగా ఉండాలి. అప్పుడు చిన్న చిన్న తప్పులు కూడా నువ్వు చేయకూడదు. ఇది తొంభై ఎనిమిదవ ఆజ్ఞ. ఆత్మీయంగా నువ్వు చిన్న చిన్న గౌరవాలు కూడా నువ్వు ఎవరికి ఇవ్వద్దు. నువ్వు పనిలో నువ్వు గౌరవం చేయి. నువ్వు చేసే నీ చేసే నువ్వు చేసే పనిలో ఒక ఫెయిత్ఫుల్నెస్, ఒక రైటియస్నెస్, ఒక ఒక డెడికేషన్, ఈ పని నీకంటే బాగా ఎవరు చేయలేరు అన్నట్టుగా చేయి, అంతే. అంతేగాని ఆ పని చేయకుండా, యెషువా గారు నీకు చెప్పిన పని నువ్వు చేయకుండా, యెషువాను వెంబడించమని చెప్తూ నీకు వచ్చిన ఆజ్ఞలు నువ్వు చేయకుండా, ఎవడో పౌలుగాడు పౌలుగాడు అంటే వాడు చెప్పిన ఆజ్ఞలు చెప్తూ నువ్వేం చేయాల్సిన అవసరం లే. నువ్వు యెషువా గారిని సొంత బ్యాంక్ అనుకో, సొంత రక్షకుడు అనుకో, bank lock, personal bank locker అనుకో, పర్సనల్ లోన్ అనుకో, పర్సనల్ అనుకో. అప్పుడు నువ్వేం చేయాల్సిన అవసరం లే, సక్కంగా పోతావు అంట. వస్తారు. నేను ఎవరే కానీ స్వర్గానికి రాకుండా పోరని నేను ఎవ్వరు చెప్పను. అందరూ వస్తారు. అందరూ రావడానికే దేవుడు వెయిట్ చేస్తున్నాడు, వస్తారు. కానీ అక్కడ మీ బ్యాంక్ అకౌంట్ అంటే మీ ప్రతిఫలం, మీ పరలోకమందు మీ ప్రతిఫలం చూసుకుంటున్నాడు. మీ ప్రతిఫలం ఎంత ఉందో చూసుకోవాలి. అక్కడ నెగిటివ్ బ్యాలెన్స్ ఉందంటే ఇక్కడ అంబానీ అయినా కానీ అక్కడ అడగ తినాల్సిందే. ఇక్కడ అవి ఎంతటి ట్రంప్ అయినా కానీ, మరి ఎవరు ప్రైమ్ ప్రైమ్ మినిస్టర్, ప్రధానమంత్రులు అయినా కానీ, చీఫ్ మినిస్టర్లు అయినా కానీ, ఇక్కడ బాగా డబ్బులు పీక్కు తింటున్న మనుషులు పీక్కు తింటున్న వడ్డీ వ్యాపారస్తులు అయితేనే కానీ, వీళ్ళందరూ అక్కడ ఇక్కడ ఏంది వడ్డీ ఐదు పర్సెంట్ పది పర్సెంట్ నెలకే ఇచ్చే నా కొడుకులు ఉన్నారు, తీసుకుంటారు. మా ఫ్రెండ్ అడిగాడు పాపం, నాకు అర్జెంటుగా ఉందిరా, మా కొడుకుకి సెమిస్టర్స్ కట్టాలి, ఒక ఇరవై వేలు కావాలంటే. నా దగ్గర లేదు ప్రస్తుతానికి. నా దగ్గర లేదురా, ఇప్పుడు అడగద్దు, ఉన్నప్పుడు నేనే, నువ్వు ఉన్నప్పుడు అడుగు, నువ్వు ఉన్నప్పుడు ఎప్పుడు అడగవు కానీ లేనప్పుడు అడుగుతావు. నువ్వు ఇంతకుముందు తీసుకున్నాడు ఇవ్వలా. మా తమ్మునికి చెప్పా, ఎవరా ఉందిరా అంటే, ఈ టైంలో ఎవరికే కానీ నువ్వు అప్పు ఇవ్వద్దు, అది రాదు. కావాలంటే నువ్వు ఇచ్చి ఇంతకుముందు ఇచ్చిన ఫ్రెండ్స్ అప్పు ఇచ్చిన వాళ్ళు ఇచ్చినారా? లేదు. మరి ఎందుకు ఇస్తున్నావు, నీకు నీకు ఎక్కువ అయిపోయిందా? లేదు. మరి నోరు మూసుకో. కానీ యెషువా గారు అప్పుడు అడిగితే ఇవ్వమని చెప్పినారు కదా, ఇవ్వు, నీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వు అంటే ఇంకా అప్పుడు చెప్పినా, నాకు వస్తుంది రా త్వరలో, అప్పుడు ఇస్తాను అని చెప్పిన. సో ఇలాగా చిన్న చిన్న విషయాల్లో కూడా మనము యెషువా గారు అప్పు ఇమ్మన్నారు, అడిగితే ఇమ్మన్నారు, ఇయ్యాలి వానికి. కానీ ఇప్పుడు సిచ్యువేషను టైట్గా ఉండడం వల్ల నేను ఇల్లు అమ్మి మా ఈ పేదరికంలో ఉండే, అంటే ఫ్రెండ్స్ కూడా ఉంటారు పేదరికంలో చాలామంది. ఏమంటే మనము పేదరికం అంటే మొత్తం కన్ను పోయి వీళ్ళు రొట్టపోయి ఇట్లా అట్లాంటి వాళ్ళు యాక్టింగ్ చేసేవాళ్ళు కాదు పేదరిక పేదవాళ్ళు అంటే. సమస్యలలో చిక్కుకొని సైతాను బంధకాలలో ఉండిపోయి దేవునికి నింపుకోలేక, ఆత్మీయంగా ఎదగలేక, ఈ ప్రాణము దేహం గురించి ఆలోచించుకుంటే ఏం తిందామా, ఏమి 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 ధరించుకుందామా, ఏమి తిందామా, ఏం తాగుదామా అని దీంట్లోనే ఉంటూ ఇక్కడ ఆగిపోయిన వాళ్ళకి మరి అది కూడా పేదరికమే, ఆత్మీయ పేదరికం. మనం ఇవన్నీ చూసి మరి నువ్వు ధనము ఇస్తే అది ఒక ఒక లెవెల్ ఆఫ్ ఇది, నువ్వు ఆత్మీయ ధనము ఇస్తే వానికి అరే నాయనా బాబు ఇదిరా కరెక్టైన మార్గము, నువ్వు చూసుకో అని నువ్వు వానికి ప్రార్థన చేయి. వాని యొక్క ఆర్థిక సమస్య పోయి వాడు తీసుకుని అడుగుతున్న చెయ్యి ఇచ్చే చెయ్యిలాగా మారుతుంది. అలాగే చిన్న చిన్న వాటిల్లో నువ్వు నమ్మకంగా ఉండు. ఎవరికే కానీ నీ యొక్క రెఫరెన్స్, రెవరెండ్ అని పెట్టుకుంటాడు. నేను పెట్టుకున్నా, అరే పనికి మాల కొడుకులంతా రెవరెండ్ అని పెట్టుకుంటున్నారు, దొంగలు, బిషప్ గాళ్ళు దొంగలు అని పెట్టుకుంటున్నారు. అంటే వాళ్ళకు రెవరెండ్ అంటే ఏంటిది? పూజింపదగినవాడు. పూజింపదగిన వాడు ఎవరున్నారు? ఇప్పుడు యెషువా గారు మీరు నన్ను పూజించండి నేను ఎప్పుడైనా చెప్పినాడా? మీ తండ్రి అయిన దేవుని మాత్రమే మొక్కి, మాత్రమే మొక్కి, మాత్రమే సేవించి, మాత్రమే అధికంగా ప్రేమించు, ఇవి చెప్పిన ఆజ్ఞ. మరి ఏమైంది మీకు? రెవరెండ్ రెవరెండ్ ఎవడు రెవరెండ్? మెట్టు తీసుకొని మెట్టు తీసుకొని కొడతారు రెవరెండ్ అంటే. రెవరెండ్ అంటే పూజ, నిన్ను ఎందుకు పూజిస్తారా సైతానుగా? ఎవరు పూజించబడుతున్నాడు నిన్ను? అయ్యా అయ్యా అయ్యా. అది మార్చుకోండి, పద్ధతి మార్చుకోండి. మనకెవరన్నా మనకంటే మనము పూజింపదగిన వాడు ఎవడున్నా అంటే అదే ఆ దేవుడు. మనకంటే మంచివాడు ఎవరున్నా అంటే అదే ఆ దేవుడు. ఎందుకు ఉండకూడదు అంటారు? ఎందుకు ఉండకూడదు అంటే పై ఎత్తి పై పరిస్థితి.
నువ్వు సమస్త జనములలో, సమస్త జనములకందరికంటే, ద్వితీయోపదేశకాండం ఏడు పద్నాలుగు, నువ్వు ఆశీర్వదింపబడేదవు. అంటే టాప్ అని అంటే ఎప్పుడు ఎప్పుడంటే ఈ విగ్రహాలను నువ్వు బ్రేక్ చేసుకో. చిన్న చిన్న విగ్రహాలను కూడా నువ్వు బ్రేక్ చేసుకో. దేవునికి సకల ఘనత మహిమ ప్రభావములు చెందునుగాక. ఆమేన్.